JB news viewers అందరికీ గుడ్ మార్నింగ్. ముఖ్యంగా ఈరోజు హైదరాబాద్కు సంబంధించినటువంటి వార్తా విశేషాలు ఏంటంటే, హైదరాబాద్లో ముఖ్యంగా హైటెక్ సిటీ ప్రాంతం, జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్, గచ్చిబౌలి, ఇలా మనం కొన్ని ప్రాంతాలను తీసుకుంటే IT ఏ ప్రాంతంలో అయితే ఉందో ఆ ప్రాంతంలో విపరీతమైనటువంటి ట్రాఫిక్ జామ్ అవుతూ ఉంది. అయితే ప్రభుత్వం కొత్తగా ఒక ప్రతిపాదికను మన ముందుకు తీసుకొచ్చింది. ఏంటిది ఆ ప్రతిపాదిక అనగా, హైదరాబాద్లో ఆరు లైన్ల కొత్త ఎక్స్ప్రెస్ వే ప్రాంతాన్ని మీదుగా ఇక ట్రాఫిక్ ఫ్రీ జర్నీ చేసే విధంగా మనకు ఆరు లైన్ల ఆరు లైన్ల రోడ్లను విస్తరింపజేయబోతుంది ప్రభుత్వం. గ్రేటర్ హైదరాబాద్ ట్రాఫిక్ రద్దీని తగ్గించేందుకు రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఇది ఎప్పుడో తీసుకోవాలి అసలు. బంజారాహిల్స్ రోడ్ నెంబర్ పన్నెండు నుంచి గచ్చిబౌలి శిల్ప లేఅవుట్ వరకు సుమారు పది కిలోమీటర్ల మేరకు ఆరు లైన్ల కొత్త ఎక్స్ప్రెస్ వేను నిర్మించి నిర్మించాలని ప్రణాళిక రచిస్తూ ఉంది. ఈ మార్గం IT ఉద్యోగులకు ఔటర్ రింగ్ రోడ్డు వేగంగా చేరుకోవడానికి ఉప సహకార పడుతుందని చెప్పి భావిస్తూ ఉన్నారు. ఔటర్ రింగ్ రోడ్డుకు తర్వాత IT ఉద్యోగులకు ముఖ్యంగా దూరం తగ్గుతుంది. అంతేకాదు, అంటే ట్రాఫిక్ వలయం నుంచి చిక్కుకోకుండా డైరెక్ట్గా జాబుకు సరైన సమయానికి చేరుకుంటారని చెప్పి ప్రభుత్వం భావించింది. హైదరాబాద్ నగరంలో రోజు రోజుకు పెరుగుతున్న ట్రాఫిక్ రద్దీకి చెక్ పెట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. నగర నడిబొడ్డున సైబరాబాద్ను అనుసంధానం చేసేలా, IT ఉద్యోగుల ట్రాఫిక్ చిక్కులను చెక్కు పెట్టేలా ఒక కొత్త ఎక్స్ప్రెస్ వేను నిర్మించాలని ప్రణాళికలు రచిస్తూ ఉంది. ఈ మార్గం ద్వారా ఔటర్ రింగ్ రోడ్డుకు వేగంగా చేరుకునే విధంగా వీలవుతుంది. సర్కారు ఆదేశాల మేరకు హైదరాబాద్ మహానగర అభివృద్ధి సంస్థ హెచ్ఎండిఏ ఈ ప్రాజెక్టు ప్రాధాన్యతలపై పరిశీలన చేపట్టినట్టుగా తెలుస్తూ ఉంది. ముఖ్యంగా బంజారాహిల్స్ రోడ్ నెంబర్ పన్నెండు నుంచి గచ్చిబౌలి శిల్ప లేఅవుట్ వరకు ఎక్స్ప్రెస్ వేను నిర్మించాలని భావిస్తున్నారు. ఈ మార్గం సుమారు పది కిలోమీటర్ల మేర విస్తరించి ఉంటుంది. దీనిని ఆరు లైన్లుగా ఎక్స్ప్రెస్ వేగా మెహదీపట్నం నుంచి శంషాబాద్ విమానాశ్రయం వరకు ఉన్న టీవీ ఎక్స్ప్రెస్ వే తరహాలో నిర్మించాలని ప్రణాళికను రూపొందిస్తూ ఉంది. పెరుగుతున్న జనాభా, వాహనాల రద్దీ కారణంగా ముఖ్యంగా IT corridor నుంచి నగరంలో మధ్యలోని వచ్చే మార్గంలో ట్రాఫిక్ సమస్యను తీవ్రంగా మారింది. కేబీఆర్ పార్కు చుట్టూ ఉన్న రోడ్లో, పాత ముంబై రోడ్డు ప్రాంతంలో ఉన్న ఇబ్బందులు అధికంగా ఉంటుంది. దీనిని పరిష్కరించడం కొరకు కొత్త ఎక్స్ప్రెస్ వే దోహదపడుతుందని అధికారులు భావిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఎక్స్ప్రెస్ వే అంటే రోడ్డు కాదు, బ్రిడ్జి కడుతుండ్రు. ఇప్పుడు మెహదీపట్నం నుంచి శంషాబాదు వరకు ఎట్లయితే బ్రిడ్జి ఉందో అలాంటి బ్రిడ్జి నిర్మించబోతా ఉంది ప్రభుత్వం. దానివల్ల మనకు నిజంగానే కష్టాలు, ట్రాఫిక్ కష్టాలు కాస్త తగ్గుతాయని, ఉపశమనం కలుగుతుందని చెప్పి మనం ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ మార్గంలో సుమారు ఆరు ఆరేడు కిలోమీటర్ల మేరకు ఆరు వరుసల స్టీల్ బ్రిడ్జిని నిర్మిస్తారు. ఎంత ఖర్చు అయిన ఖర్చుతో కూడుకున్నటువంటి బ్రిడ్జి, స్టీల్ బ్రిడ్జిని నిర్మించబోతుంది. ఆరు కిలోమీటర్లు ఆరు కిలోమీటర్లు స్టీల్ బ్రిడ్జి నిర్మించి ఆ తర్వాత కొన్ని ప్రాంతాలు అండర్ పాస్ నిర్మించాలి అనుకుంటారు. అండర్ పాస్ అంటే గ్రౌండ్ భూమి నుంచి వాహనాల ట్రాఫిక్ ఆటంకాలు లేకుండా వేగంగా వెళ్ళేలా ఎక్స్ప్రెస్ వేను రూపొందించాలని అనుకుంటా ఉంది ప్రభుత్వం. బంజారాహిల్స్ రోడ్ నెంబర్ పన్నెండు నుంచి ప్రారంభమై ఫిలిం నగర్, జెస్ జడ్జీస్ కాలనీ, దుర్గం చెరువు, టీ హబ్, గచ్చిబౌలి చౌరస్తా మీదుగా శిల్ప లేఅవుట్ సమీపంలో ఫ్లైఓవర్ వరకు ఈ మార్గం కొనసాగుతూ ఉంది. ఈ ఎక్స్ప్రెస్ వే పూర్తి ఓఆర్ఆర్ నుంచి నేరుగా అత్యంత వేగంగా నగర మధ్యలోకి చేరు రాకపోకలు సాగిస్తారు. ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు హెచ్ఎండిఏ ఈ ఎక్స్ప్రెస్ వే నిర్మాణం వేగంగా అడుగులు వేస్తూ ఉంది. ఈ ప్రాజెక్టు సర్వే బాధ్యతలను ఒక కన్సల్టెన్సీ బృందానికి అప్పజెప్పినట్టుగా తెలుస్తూ ఉంది. ఈ బృందం ఇప్పటికే బంజారాహిల్స్ రోడ్ నెంబరు పన్నెండు, ఫిలిం నగర్, దుర్గం చెరువు, టీ హబ్ వంటి ప్రాంతాల్లో సర్వే చేపట్టింది. ఇప్పటి వరకు రోడ్డు ప్రా ఉన్న ప్రాంతాల్లో ఫ్లైఓవర్ నిర్మాణం, రోడ్డు నిర్మాణం సాధ్య అసాధ్యాల అండర్ పాస్ల ఏర్పాటు వంటి అంశాలపై క్షేత్రస్థాయిలో అధ్యయనం చేస్తుంది. త్వరలో హెచ్ఎండిఏ కొత్త రహదారి కోసం డిపిఆర్ను రూపొందించి ప్రభుత్వానికి సమర్పించే అవకాశాలు ఉన్నాయని చెప్పి తెలుస్తూ ఉంది. ఏదేమైతే ఉంది బాబు, ట్రాఫిక్ కష్టాలు తీరితే చాలు అమ్మాయ్యా అని గాలి పీల్చుకుంది. అసలు ఇంట్లో నుంచి బయటికి వెళ్తే సాయంత్రం ఏ టైం అవుతుందో ఇంటికి రానికి అలసిపోతా ఉన్నారు జనాలు. పాప అక్కడ ఉద్యోగం చేసేది ఒక ఎత్తు, లేదంటే ఒక పనికి వెళ్ళేది ఒక ఎత్తు అయితే, అక్కడ వెళ్ళి పని చేసేది ఒక ఎత్తు అయితే, అక్కడ వెళ్ళి ఉద్యోగం చేసేది ఒక ఎత్తు అయితే, ఈ ట్రాఫిక్లో ఈదుకుంటా ఈదుకుంటా ఈత పడతారు చూడు, అట్లా ఈదుకుంటా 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 పోయేటాలకు ఇక ఉన్న శక్తి మొత్తం ఇక్కడనే ఖర్చు అయిపోతుంది. పాపం అక్కడ పోయినాక వాళ్ళు నిరుత్సాహపడుతారు, నిరుత్సాహపడుతారు. కాబట్టి నిజంగా ఇలాంటి బ్రిడ్జిలు ఇంకా కొన్ని రావాలి. వస్తే ట్రాఫిక్ ఎక్కడెక్కడైతే చాలా అయితే విపరీతంగా ఉందో ఆ ట్రాఫిక్ను మొత్తం కంట్రోల్ చేసే విధంగా ఇటువంటి బ్రిడ్జిలు రావాల్సిందిగా వస్తే మంచిగా ఉంటుందని చెప్పి భావిస్తూ మీ అందరికీ కూడా ఈ సమాచారం నేను చేరవేస్తున్నందుకు నేను సంతోషపడుతూ, మీరు కూడా జేబీ న్యూస్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మెరుగైనటువంటి వార్తలు మీ ముందు తీసుకొస్తా ఉన్నాం. జై భీమ్, జై జై భీమ్.